అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి గాలి బాగా వీసింది. అందుకే ఆ ఎన్నికల్లో చాలామంది నాయకులు కొత్తగా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. అయితే వారి దురదృష్టకరమో లేదా వ్యక్తిగత అహంకారమో తెలియదు కానీ చాలామంది కూటమిలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే కొంతమంది మహిళలను వేధిస్తున్నారనే ఆరోపణలు కూడా గతంలో ఎదుర్కొన్నారు. అయితే తాజాగా మరో ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తూ ఒక మహిళ సెల్ఫీ వీడియో విడుదల చేసింది. తిరుపతి జిల్లా రైల్వే కోడూరుకు చెందిన ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై ఇప్పుడు ఒక మహిళ తీవ్రమైన ఆరోపణలు చేసింది. ఇప్పుడు ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారింది. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బాగా స్పందిస్తున్నారు. వెంటనే ఎమ్మెల్యేను సస్పెండ్ చేయాలని కోరుతున్నారు. సోషల్ మీడియాలో ఆయన పైన విపరీతంగా వీడియోలు వైరల్ అవుతున్నాయి. జరిగింది ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లోని రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పైన ఒక మహిళ ఆరోపణలు చేస్తూ ఒక సెల్ఫీ వీడియో విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అరవ శ్రీధర్ గారు గెలిచిన తర్వాత ఫేస్బుక్ ద్వారా ఆ మహిళ ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలిపింది. అయితే ఎమ్మెల్యే గారు తర్వాత ఆమెతో మాట్లాడి మళ్ళీ టెలిగ్రామ్ యాప్ ద్వారా ఆమెతో పరిచయం పెంచుకోవడానికి ప్రయత్నం చేశాడు. అలాగే ఆమెకు సంబంధించిన పూర్తి వివరాలు సేకరించాడు. ఆ తర్వాత ఒకరోజు తన దగ్గరికి వెళ్ళి బయటికి వెళ్ళాలని కారు వేసుకొని ఇంటికి వెళ్ళి ఆమెను పికప్ చేసుకొని రాజంపేట పరిధిలోని ఒక పల్లి దగ్గర ఆపి కారులో ఆమెను బలవంతం చేసి కొట్టాడని ఆ మహిళ చెప్తుంది. ఆ మహిళకు భర్త దూరంగా ఉన్నాడు. ఇది ఆ ఎమ్మెల్యే గారికి ప్లస్ అయింది. దాంతో ఆమెను బెదిరించి ఎలాగో అలాగా లొంగ తీసుకొని తర్వాత ఆమెను లైంగికంగా వాడుకొని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు పరిచయం అయిన తర్వాత ఆ మహిళకు ఐదు అబార్షన్లు అయ్యాయని, మొదట్లో గర్భవతి అయిన తర్వాత ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు ఆమెను కొట్టి అబార్షన్ చేయించారని, తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పి వాడుకొని ఆ విధంగా సెక్సువల్గా ఆమెతో సహజీవనం చేసిన తర్వాత దాదాపు ఐదు అబార్షన్లు ఆ మహిళకు అయినట్లు ఆమె ఆ వీడియోలో చెప్పింది. అయితే ఆ మహిళ ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది అంటే, గత కొన్ని రోజుల కిందట ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు ఆ మహిళను పెళ్లి చేసుకోను అని చెప్పడంతో ఆ మహిళ బయటకు వచ్చి ఆయన పైన ఆరోపణలు చేసింది. తనను కొట్టాడని, లైంగికంగా వేధించాడని, టార్చర్ పెట్టాడని ఇలా పలు రకాలుగా ఆమె ఆరోపణలు చేస్తూ సెల్ఫీ వీడియో విడుదల చేసింది. దీనిపైన చర్చ అయితే విపరీతంగా జరుగుతుంది. అయితే ఈ సంఘటనకు సంబంధించి అరవ శ్రీధర్ గారు ఖండిస్తున్నారు. ఆ మహిళ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుందని మీడియా ద్వారా చెప్పడం జరిగింది. అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అరవ శ్రీధర్ గారు ఒక రైతు కుటుంబంలో పుట్టాడు, బీటెక్ చేశాడు, అలాగే సర్పంచ్గా కూడా చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రైల్వే కోడూరు టికెట్ కూటమిలో భాగంగా జనసేన పార్టీకి వచ్చింది. ఎన్నికల సమయంలో జనసేన పార్టీ మరో వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించింది. అయితే ఆయన పైన ఆరోపణలు రావడంతో ఆ అవకాశం అరవ శ్రీధర్ గారికి వచ్చింది. కూటమి గాలి బాగా వీచడంతో పాటు అక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎక్కువగా ఉండడంతో అరవ శ్రీధర్ గారు గెలిచారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన పైన ఆ నియోజకవర్గానికి చెందిన ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు అనేది కొన్ని రోజుల నుంచి జరుగుతున్న ప్రచారం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు కానీ ఆయన చేసేది ఏమీ లేదు, మొత్తం నియోజకవర్గం నాయకుడు రూపానందరెడ్డి గారే చూసుకుంటున్నారు, ఎమ్మెల్యేగా అరవ శ్రీధర్ ఏం చేయడం లేదనేది ఆ నియోజకవర్గంలోని ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రైల్వే కోడూరులో మళ్ళీ ఇక కూటమి అభ్యర్థి గెలవడు అనే ప్రచారం అయితే బయటకు వచ్చింది. ఇలాంటి సమయంలో అరవ శ్రీధర్ గారి మీద ఒక మహిళ ఆరోపణలు చేయడం అన్నది ఇప్పుడు జనసేన పార్టీకి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారికి తీవ్ర నష్టం కలిగించే అంశంగా చెప్పవచ్చు. ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రభుత్వ విప్పుగా అరవ శ్రీధర్ గారు ఎలా ఉండాలి? పార్టీ కోసం పనిచేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలి, అలాగే పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని మరిన్ని పదవులు అలంకరించడానికి అరవ శ్రీధర్ గారు ప్రయత్నం చేయాలి. కానీ ఆయన అలా చేయలేదు. ముందుగానే ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా అరవ శ్రీధర్ గారు గెలిచినా ఆయన ప్రమేయం ఏం లేకుండానే నియోజకవర్గంలో అన్ని పనులు జరిగిపోతున్నాయని. మరి ఇలాంటి సమయంలో ఇలాంటి ఆరోపణలు ఆయన పైన వస్తే ఆయన రాజకీయ పతనానికి ఇది కారణం కాదా? ఒక ఎమ్మెల్యేగా గెలవడానికి నాయకులు కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. అరవ శ్రీధర్ గారికి ఆ అవకాశం దేవుడిచ్చాడు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఎమ్మెల్యే అవడానికి సహకరించాడు. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన్ను ఎన్నిక చేయడమే అరవ శ్రీధర్ గారి అదృష్టంగా భావించవచ్చు. కానీ ఆయన రాజకీయాన్ని వాడుకోవడంలో విఫలం చెందాడు. ప్రజలు మన్ననలు పొందడంలో ఆయన రాజకీయంగా వైఫల్యం చెందాడు.
అదే కాకుండా జనసేన పార్టీకి ఎమ్మెల్యేగా తన గౌరవానికి భంగం కలిగేలా ఒక మహిళను వేధించాడనే ఆరోపణలు ఆయన పైన వచ్చాయంటే ఇక ఆయన రాజకీయ పతనానికి బాటలు పడినట్లని చెప్పవచ్చు. మహిళ విషయంలో ఆయన తరపున వాదనలు ఆయన వినిపించవచ్చు, కానీ కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి కదా, ఆయన న్యూడ్గా ఉన్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ఆ అమ్మాయిని వేధించినట్లు, కొట్టినట్లు, ఆ అమ్మాయిని ఎలా వాడుకున్నాడో అనే పూర్తి సమాచారం ఆ మహిళ దగ్గర ఉంది. ఈ సంఘటన బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి రాజకీయం ఇక పతనం కాబోతుంది అనేది ఆ నియోజకవర్గంలో ప్రజలు చర్చించుకుంటున్నారు. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే ఆ ఎమ్మెల్యేను సస్పెండ్ చేయాలంటున్నారు. అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ శైలజ గారు బాధిత మహిళకు స్వయంగా ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. సమస్య పైన విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని కూడా బాధిత మహిళకు ఆమె హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు చాలా కష్టపడ్డారు. అసలు కూటమిని కలపడానికి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు పడ్డారు. సీట్లు తక్కువ ఇచ్చినా ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దింపాలి, మళ్ళీ కూటమి అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా చాలా తగ్గారు. ఆయనకు కూటమి తరపున ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకు మాత్రమే అవకాశం ఇచ్చారు. అయినా ఆయన అదేదీ పట్టించుకోలేదు. కూటమి అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతోనే ఆయన రాజకీయంగా పనిచేయడం జరిగింది. రాష్ట్రంలో ఇరవై ఒక్క చోట్ల జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తే అన్ని చోట్ల గెలిచారు. దానిని బట్టి చూస్తే జనసేన పార్టీ గెలవాలని ప్రజలు ఎంతగా కోరుకుంటున్నారో అర్థమవుతుంది. ఎంతో కష్టపడి నాయకులు కూటమిని అధికారంలోకి తీసుకొస్తే కొంతమంది ఎమ్మెల్యేలు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరో కొంతమంది ఎమ్మెల్యేలు మహిళలను వేధిస్తూ కూటమికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్నారు. మొత్తానికైతే ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి పైన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే ఖచ్చితంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు దీనిపైన స్పందించి ఆయన పైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ పార్టీ నుంచి సస్పెండ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మహిళల విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉంటారు. గతంలో తిరుపతికి చెందిన జనసేన పార్టీ నాయకుడు కిరణ్ రాయల్ పైన కూడా ఒక మహిళ ఆరోపణలు చేస్తే వెంటనే ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తర్వాత ఆ సంఘటన ముగిశాక మళ్ళీ ఆయన్ను పార్టీలోకి తీసుకున్నారు. అలాగే జనసేన నాయకుడు జానీ మాస్టర్ మీద కూడా ఒక మహిళ ఆరోపణలు చేసింది. ఆయన్ను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. గతంలో ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు శ్రీధర్ గారి పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి రాజకీయంగా అరవ శ్రీధర్ గారు పతనానికి ఇది కారణమవుతుందా, లేదంటే పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఈ సంఘటనను చూసి అరవ శ్రీధర్ గారిపై చర్యలు తీసుకోకుండా ఉంటారా అనేది తెలియాలంటే మరి కొద్ది రోజులు సమయం పడుతుంది. మొత్తానికైతే ఈ సంఘటన జనసేన పార్టీకి తీవ్ర నష్టం కలిగించే అంశంగా చెప్పవచ్చు.